నమస్కారం, YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం జి వేమవరం పంచాయతీ పరిధిలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, లక్షల కొద్దీ నిధులు పెట్టి రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీలు వేసినప్పటికీ అవి ఎవరికి ఉపయోగపడతాయో తెలియని పరిస్థితి నెలకొందని స్థానికులు వాపోతున్నారు.
ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ వేసినప్పటికీ ఆ డ్రైనేజ్ నుండి వస్తున్న మురుగునీరు బయటికి పోయే మార్గం లేని పరిస్థితి ఉందన్నారు. డ్రైనేజ్ మధ్యలో పూడ్చివేతలు ఎక్కువగా ఉండడం వలన ఆ డ్రైన్లో వాటరు ప్రధాన కాలువలోకి వెళ్లే పరిస్థితి లేదని, ఇప్పుడే ఇలా ఉంటే వర్షం వచ్చే సమయంలో చుట్టుపక్కల నివాసితులకు మరింత ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
దానికోసం.
నమస్కారం అండి. నా పేరు అనుకుల శ్రీలక్ష్మి. మాది జి వేమవరం మండలం. మా ఊరు సర్పంచ్ గారు డ్రైనేజీలు వేశారు. మాది టెంపుల్ దగ్గర ఉన్న అనుకుల సుబ్బారా సుబ్రహ్మణ్యం గారి కోడలు గారు నేను. మా ఊరు దగ్గర డ్రైనేజీలు వేశారు అనుకు సూరిబాబు గారు. కానీ ఆ డ్రైనేజీలు సగం మధ్యలోనే ఆఫ్ చేసేసారు, పూర్తిగా చేయడం లేదు. మేము ఆ డ్రైనేజీలు మురికి నీరు ఎక్కువగా వస్తుందండి. ఆ డ్రైనేజీల వల్ల దోమలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. మా పిల్లలు కూడా దోమల వల్ల ఇబ్బంది పడుతున్నారు. అలాగని వెళ్ళి సచివాలయంలో కంప్లైంట్ ఇచ్చాం పంచాయతీలోని సెక్రటరీ గారికి. ఒకరోజు సెక్రటరీ గారు తోడించారు. తోడించి పదివేలు అయినాయి అమ్మ, తర్వాత నుంచి మళ్ళీ వర్షం పడుతుంది, వర్షం పడి మళ్ళీ నీరు మామూలుగా ఉంటుంది, పదివేలు అయిపోతుంది అనేసి అన్నారు. అదే మా పిల్లలకి రోగాలు వచ్చి జ్వరాలు అయితే పదివేలు ఏంటి మరి అవుతున్నాయి కదండి మరి డబ్బులు. మరి ఆ డ్రైనేజీలు అలా సగం మధ్యలో వదిలేశారండి. మరి ఆ సువాసనకి వాసనకి మరి బ్లీచింగ్ కూడా కొట్టడం లేదు. డ్రైనేజీలు వేశారండి. డ్రైనేజీలు ఇటు వేశారండి, అటు వేశారండి. కానీ డ్రైనేజీలు అటు కదలడం లేదు, నీరు ఇటు కదలడానికి లేదండి. మరి మరి ఈ డ్రైనేజీలు వేయడం వల్ల సర్పంచ్ గారికి ఉపయోగము, మరి స- సచివాలయం వారికి ఉపయోగము మరి మాకు తెలియదండి. మేమైతే డ్రైనేజీల వల్ల, దోమల వల్ల కూడా ఇబ్బంది పడుతున్నామండి. మరి మీరు సహాయం చేసి డ్రైనేజీని ఏదో ఒక డ్రైనేజీ వెళ్ళడానికి దారి కూడా లేదు, నీరు వెళ్ళడానికి కూడా దారి లేదండి. ఇక్కడ కాలువలోకి వెళ్తది అనేసి అన్నారు. కాలువలోకి వెళ్ళనాక కూడా లేకుండా దారిలో మా అడ్డి వేసారండి. పోనీ వర్షాలు వచ్చేసి నీరు మొత్తానికి ఎక్కడికి కదులుతలేదండి. పోనీ ఆ అడ్డన్నా తీయించండి అని ప్రెసిడెంట్ గారికి అడిగితే మాది సమ మా దగ్గర మా చేతిలో ఏమీ లేదనేసి చేతులు దులిపేసుకున్నారు ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు ఎటు వెళ్ళడానికి దారి లేదండి మరి ఈ డ్రైనేజీ వాటర్.